హలో అండి అందరికీ welcome to my channel. ఈరోజు వచ్చేసి మీల్ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా మీల్ మేకర్ని తీసుకొని స్టవ్ మీద వేడి నీళ్ళు అయితే పెట్టానండి. వేడి నీళ్ళలో అయితే నేను ఈ సోయా చంక్స్ని నానబెట్టుకుంటున్నానండి. ఇలా వాటర్లో వేసేసి ఒక 15 నిమిషాల పాటు అయితే పక్కనైతే ఉంచేసుకోవాలండి. మనం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో సాల్ట్ యాడ్ చేసుకొని కాసేపు పక్కనైతే పెట్టుకో. చూడండి, అప్పుడే ఉబ్బిపోయాయండి సోయా చంక్స్ అనేవి. ఆలోపు మనము ఉల్లిపాయలు, పచ్చిగా టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకొని తర్వాత టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా తరిగి పెట్టుకోవాలి వీటన్నిటిని. మొత్తాన్ని అయితే ఇలా సన్నగా తరిగి పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత తాలింపు గింజలన్నింటిని కూడా వేసేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర అన్నీ వేసేసుకొని ఇలా ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా వేసేసి మెత్తగా కలిపెట్టుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ నేను ఆల్రెడీ మీల్ మేకర్లో వేసాను కానీ సరిపడా వేసేసుకోవాలండి. ఇలా అన్నీ వేసి మగ్గించుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసేసుకొని మళ్ళీ ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసేసుకొని ఇలా నేను మగ్గించుకుంటున్నానండి. గ్రేవీ మొత్తాన్ని అయితే మగ్గించుకుంటున్నాను. తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని ఇలా వాటర్ మొత్తం పిండేసి ఇలా పక్కనైతే తీసేసి పెట్టుకుంటున్నానండి. వాటర్ మొత్తం తీసేసామనుకోని మనం మసాలాలు అనేవి మీల్ మేకర్కి బాగా పడుతుందండి. గ్రేవీ అనేది బాగా సోయా చంక్స్కి అనేది బాగా పడుతుంది మసాలాలు. ఇలా కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గిన తర్వాత కరివేపాకు వేసేసుకొని ముందుగా మనం పిండి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని కూడా ఆ గ్రేవీలో యాడ్ చేసుకున్నానండి. మామూలుగా మీల్ మేకర్ అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ పెద్దగా ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టండి చాలా ఇష్టంగా తింటారు. పెద్దలు కానీ పిల్లలు కానీ ఇష్టంగా తింటారు. ఎప్పట్లా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను ఇలా మీల్ మేకర్ని వేసేసుకొని గ్రేవీలో ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటను మగ్గించుకుంటున్నానండి. మీల్ మేకర్ అనేది మెత్తబడేదాకా మగ్గించుకొని తర్వాత ఒక 1.5 గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం మగ్గిందా లేదో చూసుకున్న తర్వాత ఒక 1.5 గ్లాసు వాటర్ అయితే నేను మిల్ మేకర్లో పోసేసుకుంటున్నాను. చూడండి, కరెక్ట్ కొలతలతో చేసామనుకోండి మీల్ మేకర్ మంచి టేస్ట్ ఉంటుందండి. కరెక్ట్ పక్కా కొలతలతో చేసామనుకోండి మసాలాలు కానీ కరెక్ట్గా తీసుకొని చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. తర్వాత నేను వాటర్ పోసేసుకున్న తర్వాత కారం కాసేపు మగ్గిన తర్వాత, అంటే ఒక 10-15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా కారం సరిపడా కారం వేసేసి నేను మళ్ళీ ఒక 5 నిమిషాలు మంటలో ఫ్లేమ్లో అయితే ఉంచుకుంటున్నానండి. తర్వాత ఇది ధనియా పౌడర్ అండి, గరం మసాలా అంటే నేను చెక్క లవంగాలు అన్నీ ఇందులోనే కలిపేసుకొని మిక్సీ అయితే పట్టేసుకొని పౌడర్ అయితే చేసేసుకున్నానండి. చూడండి, ఇలా అన్నీ కలిపిన పౌడర్ నేను కర్రీలో అయితే వేసేస్తున్నానండి. అంతే అండి, చాలా సింపుల్ అండి కర్రీ వచ్చేసి. ఇంట్లో కర్రీస్ ఏమి లేనప్పుడు ఇలా మీల్ మేకర్తో అప్పటికప్పుడు ఇలా చేసుకోండి. టైం కూడా పెద్ద పట్టదండి. చాలా సింపుల్గా ఇలా చేసుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు నాన్ వెజ్ టేస్ట్ అయితే వస్తుందండి. మీల్ మేకర్ ఎప్పుడు తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, గ్రేవీ మొత్తం అయితే ఇలా దగ్గరికి అయితే వచ్చేసిందండి. అసలు చేస్తుంటేనే స్మెల్ అయితే కమ్మటి వాసన వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకు ఇష్టంగా తింటారు. చూడండి, గ్రేవీ మొత్తం అయితే వాటర్ మొత్తం పీల్చేసుకున్నాయండి. గ్రేవీ మొత్తం దగ్గరకు అయితే వచ్చేసిందండి. మీల్ మేకర్ ఎప్పట్లా కాకుండా ఇలా కొత్తగా అయితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా నేను మొత్తాన్ని అయితే కలుపుకుంటున్నాను. ఇంకొక 5 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉడికించుకున్నామంటే మనకు మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుందండి ప్రాసెస్, పెద్ద హడావిడి ఏం లేదు. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత మొత్తం కర్రీ మొత్తం ఉడికిన తర్వాత ఇలా గార్నిష్ కోసం కొత్తిమీర అయితే వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే అయిపోతుందండి కర్రీ అనేది. అసలు స్మెల్ అనేది అదిరిపోయిందండి నాకు ఇక్కడ. మీరు కూడా చేసి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే వీడియోస్కి లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను చేసే ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, క్లిక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో టేస్ట్ అయితే స్మెల్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Bye bye friends.